మునుస్వామి కూతురు కనిష్క సిద్ధు ఫోటోలను చూస్తూ ఉంటుంది. అప్పుడు మునుస్వామి భార్య కూతురు కనిష్క దగ్గరకు వెళ్ళి, అమ్మ కనిష్క, నీకొక శుభవార్త చెప్దామని వచ్చాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఏంటా శుభవార్త? సిద్ధుకి నాకు పెళ్లి జరుగుతుందనా అని చెప్పి కనిష్క అడుగుతూ ఉంటుంది. కరెక్ట్గా చెప్పావమ్మా, ఇప్పుడే మీ నాన్న ఆ బసవరాజు గారితో మాట్లాడారు. ఆ బసవరాజు తన కొడుకు సిద్ధుతో నీకు పెళ్లి జరిపించడం కోసం ఒప్పుకున్నాడు అని చెప్పి మునిస్వామి భార్య చెప్తూ ఉంటుంది. నువ్వు చెప్పేది నిజమమ్మా అని కనిష్క అడుగుతూ ఉంటుంది. నిజమే తల్లి, నీకు అబద్ధం ఎందుకు చెప్తాను? మీ నాన్న నీ కోసం ఒక మెట్టు దిగి బసవరాజు దగ్గరకు వెళ్దామనుకుంటే ఆ బసవరాజే పది మెట్లు దిగి మీ నాన్న దగ్గరకు వచ్చాడు అని చెప్పి మునిస్వామి భార్య చెప్తూ ఉంటుంది. ఇది నిజంగా శుభవార్తేనమ్మా అని చెప్పి కనిష్క చెప్తూ ఉంటుంది. నాన్న ఎక్కడ ఉన్నారమ్మా, వెంటనే నాన్నకు thanks చెప్పాలి అని కనిష్క అంటూ ఉంటుంది. కిందున్నారమ్మా అని మునిస్వామి భార్య చెప్పడంతో కనిష్క పరిగెత్తుకుంటూ మునిస్వామి దగ్గరకు వస్తుంది. నానా, సిద్ధుకి నాకు పెళ్ళట కదా అని చెప్పి కనిష్క అడుగుతూ ఉంటుంది. అవునమ్మా, ఇప్పుడే ఆ బసవరాజు ఫోన్ చేశాడు. రేపు గుడిలో నువ్వు సిద్ధు కలుసుకునేలా చేద్దామన్నాడు. మీ ఇద్దరి మనసులు ఓకే అయితే గనక వెంటనే ముహూర్తాలు పెట్టుకోవడమే అని చెప్పి మునిస్వామి చెప్తూ ఉంటాడు. అయితే ఆ బసవరాజు మన బరిలోకి దిగినట్టే అనమాట అని చెప్పి కనిష్క అంటూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావమ్మా అని మునిస్వామి అడుగుతూ ఉంటాడు. నిజంగానే ఆ నా కొడుకు సిద్ధుగాడిని ప్రేమించి పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నా అనుకుంటున్నావా నానా? కాదు, ఆ బసవరాజు కుటుంబం పైన ఉన్న పగతోనే ఈ పెళ్లికి నేను ఇంతలా ముందుకు వచ్చాను అని కనిష్క చెప్తూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావు తల్లి అని మునిస్వామి అడుగుతూ ఉంటాడు. నానా, ఆ బసవరాజు కుటుంబం అంటేనే నాకు అసహ్యం. మనల్ని రాజకీయాల్లో ఎన్నోసార్లు అవమానించారు. అలాంటి బసవరాజు కుటుంబంతో మనం వియ్యమందుకోవటమా? జరగదు నానా. పెళ్లి వరకు తీసుకొచ్చి ఆ బసవరాజు కుటుంబాన్ని నడి రోడ్డు మీద నిలబెట్టాలి నానా అని కనిష్క చెప్తూ ఉంటుంది. షబాష్ బేటా షబాష్ అని చెప్పి మునిస్వామి అంటూ ఉంటాడు. ఇన్ని రోజులు నీకు నిజంగానే ఆ సిద్ధు అంటే ప్రేమ అనుకున్నాను తల్లి, నేను అందుకే ఒక మెట్టు దిగుదామనుకున్నాను. నేను దిక్కుండానే ఆ బసవరాజు పది మెట్లు దిగొచ్చేలా చేశాను అని చెప్పి మునిస్వామి చెప్తూ ఉంటాడు. ఏం మాట్లాడుతున్నారు నానా అని కనిష్క అడుగుతూ ఉంటుంది. అవునమ్మా, మన పిఏ ద్వారా ఆ బసవరాజు పిఏని కదిలించాను, అందుకే ఆ బసవరాజు తనంతట తానే ఫోన్ చేశాడు అని మునిస్వామి చెప్తూ ఉంటాడు. సూపర్ నానా, మన ప్లాన్ అనుకున్న విధంగా జరిగితే తప్పకుండా ఆ బసవరాజు కుటుంబం నడి రోడ్డు మీద నిలబడుతుంది అని చెప్పి కనిష్క చెప్తూ ఉంటుంది. సరేమ్మా, రేపు ఉదయం గుళ్ళో ఫార్మాలిటీ ప్రకారం వాళ్ళనైతే కలుద్దాము అని చెప్పి మునిస్వామి చెప్తూ ఉంటాడు. సరే నానా అని చెప్పి కనిష్క చెప్తూ ఉంటుంది. ఇక శ్రీనివాస్ కుటుంబంలో కూడా జాను పెళ్లి గురించి మాటలు మాట్లాడుకుంటూ ఉంటారు. అమ్మ జాను, జైతో నీ పెళ్ళి ఓకే అని చెప్పమంటావా అని చెప్పి శ్రీనివాస్ అడుగుతూ ఉంటాడు. మళ్ళీ ఆ జై వచ్చినప్పుడు చూద్దాంలే నాన్న, ఇప్పుడే ఎందుకు తొందరపడటం, నా స్టడీస్ కూడా పూర్తయిపోతాయి కదా, అసలే ఎగ్జామ్స్ దగ్గరలో ఉన్నాయి, ఎగ్జామ్స్ మీద ఫోకస్ పెట్టాలి, ఇప్పుడు పెళ్లి పనులు మొదలు పెట్టుకుంటే పనుల వల్ల నేను స్టడీ మీద ఫోకస్ చేయలేను అని జాను చెప్తూ ఉంటుంది. సరే అమ్మా జాను అని చెప్పి శ్రీనివాస్ చెప్తూ ఉంటాడు. నాన్న రేపు నేను జాను పెద్దమ్మ తల్లి గుడికి వెళ్ళొస్తాము అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. సరే అమ్మా వెళ్ళిరండి అని చెప్పి శ్రీనివాస్ చెప్తూ ఉంటాడు. మీ అమ్మ కూడా వస్తే మీ అమ్మను కూడా తీసుకొని వెళ్ళండి అని శ్రీనివాస్ చెప్తూ ఉంటే సరే నానా అని తులసి చెప్తూ ఉంటుంది. లక్ష్మి, రేపు అమ్మాయి వాళ్ళు పెద్దమ్మ తల్లి గుడికి వెళ్తారంట, నీకు కూడా కుదిరితే వెళ్ళిరా అని చెప్పి శ్రీనివాస్ చెప్తూ ఉంటాడు. లేదండి, రేపు నేను ఆ పరమేశ్వరుడికి నూటొక్క బిందెలు నీళ్లు పోస్తానని మొక్కుకున్నాను, నేను రేపు అటు వెళ్తున్నాను అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. సరే లక్ష్మి, నువ్వైతే అటు వెళ్ళు, అమ్మాయిలు ఇద్దరూ కలిసి పెద్దమ్మ తల్లి గుడికి వెళ్తారంట అని చెప్పి శ్రీనివాస్ చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు మార్నింగ్ అవుతుంది. సిద్ధు కుటుంబం అంతా కలిసి పెద్దమ్మ తల్లి గుడికి బయలుదేరుతూ ఉంటారు. ఒరే సిద్ధు, త్వరగా రారా, గుడికి వెళ్ళాలి అని చెప్పి బసవరాజు పిలుస్తూ ఉంటాడు. ఇప్పుడు సడన్గా గుడికేంటి నానా అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. గుడిలో ఒక కార్యక్రమం ఏర్పాటు చేశాంరా, అక్కడికి వచ్చిన తర్వాత నువ్వే షాక్ అవుతావు అని బసవరాజు అంటూ ఉంటాడు. మావయ్య గారు నీ కోసం సర్ప్రైజ్ ఏర్పాటు చేశారంట సిద్ధు అని నీలిమ చెప్తూ ఉంటుంది. అవునరా సిద్ధు, నీకోసం నిజంగానే సర్ప్రైజ్ ఏర్పాటు చేశాను అని బసవరాజు చెప్తూ ఉంటాడు. సరే నాన్న, రెండు నిమిషాల్లో వస్తాను అని చెప్పి సిద్ధు రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అయ్యి వస్తాడు. ఇక మరోవైపు మునిస్వామి కూడా వాళ్ళ కూతురు కనిష్కను తీసుకొని గుడి దగ్గరకు బయలుదేరతారు. ఇక మొదటగా బసవరాజు ఫ్యామిలీ గుడికి వస్తారు. పంతులు గారికి నమస్కారం చేసుకుంటారు. అర్చన చేయమంటారా, అభిషేకం చేయమంటారా అని పంతులు గారు అడుగుతూ ఉంటారు. కాసేపు ఆగండి పంతులు గారు, నా స్నేహితుడు మునిస్వామి వస్తున్నాడు, వచ్చిన తర్వాత అర్చన అభిషేకం రెండూ కలిపే చేద్దురు అని చెప్పి బసవరాజు చెప్తూ ఉంటాడు. ఏంటి మీ స్నేహితుడు మునిస్వామ అని చెప్పి పంతులు గారు అడుగుతూ ఉంటారు. ఆ మాట విని నీలిమ, అవునులేండి పంతులు గారు, శత్రువులు కాస్త మిత్రులు అవబోతున్నారు అని చెప్పి నీలిమ చెప్తూ ఉంటుంది. ఇక సిద్ధుకి ఏమీ అర్థం కాక అలానే చూస్తూ ఉంటాడు. ఇక మరోవైపు తులసి, జాను ఇద్దరు కూడా అదే గుడికి వస్తారు. జాను, ఆ పక్కన అమ్మవారి గుడికి వెళ్ళొద్దారా అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. ఇంకా తులసి, జాను ఇద్దరు కూడా అమ్మవారి గుడికి వెళ్తూ ఉంటే సిద్ధు అనుకోకుండా తులసిని చూస్తాడు. నా వాటర్ క్వీన్ ఏంటి ఇక్కడ ఉంది అని చెప్పి సిద్ధు మనసులో అనుకుంటాడు. వెంటనే నా వాటర్ క్వీన్ కళ్యాణి దగ్గరకు వెళ్ళాలి అని సిద్ధు అక్కడి నుంచి వెళ్తూ ఉంటే, ఒరే సిద్ధు ఎక్కడికి వెళ్తున్నావురా అని బసవరాజు అడుగుతూ ఉంటాడు. ఇప్పుడే వస్తాను నానా అని చెప్పి సిద్ధు మెల్లగా తులసి వాళ్ళ వెనక వెళ్తూ ఉంటాడు. ఇక మరోవైపు అప్పుడే కనిష్కను తీసుకొని మునిస్వామి వాళ్ళు కూడా గుడికి వస్తారు. నమస్కారం అమ్మ అని చెప్పి మునిస్వామి బసవరాజు తల్లికి చెప్తూ ఉంటాడు. నమస్కారం మునిస్వామి అని చెప్పి బసవరాజు తల్లి కూడా చెప్తూ ఉంటుంది. అదిగో మా ముద్దుల కూతురు కనిష్క ఇప్పుడే వస్తుంది.
అని మునిస్వామి బసవరాజుకి చూపిస్తూ ఉంటాడు. బసవరాజు కుటుంబం అంతా కూడా కనిష్కను చూసి మన సిద్ధుకి కరెక్ట్ జోడి అండి అని చెప్పి చెప్తూ ఉంటారు. ఇక కనిష్క కూడా బసవరాజు వాళ్ళ అమ్మ దగ్గరకు వచ్చి కాళ్లకు నమస్కారం చేసుకొని నన్ను ఆశీర్వదించండి బామ్మగారు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక బామ్మగారు కళ్యాణమస్తు అని చెప్పి ఆశీర్వదిస్తుంది. మీ సిద్ధు ఎక్కడండి అని చెప్పి మునిస్వామి అడుగుతూ ఉంటాడు. ఇప్పుడే పక్కకని వెళ్ళాడు, వస్తాడు అని చెప్పి బసవరాజు చెప్తూ ఉంటాడు. ఇక కనిష్క సిద్ధు కోసం అటు ఇటు చూస్తూ ఉంటుంది. అది చూసిన నీలిమ, అమ్మాయి చాలా ఫాస్టే ఉంది, మా సిద్ధు కోసం మీ కనిష్క బాగానే ఎదురు చూస్తుంది అని చెప్పి అంటూ ఉంటే ఇక మునిస్వామి బసవరాజు నవ్వుతూ ఉంటారు. ఇక ఇంతలో పంతులు గారు, అయ్యా బసవరాజు గారు పట్టు వస్త్రాలు తీసుకొచ్చారు, వాటిని అమ్మవారికి సమర్పిస్తే అర్చన అభిషేకం మొదలు పెడదాము అని చెప్పి అంటూ ఉంటారు. ఇక బసవరాజు కుటుంబం అంతా కలిసి అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పిస్తారు. ఇక పంతులు గారు పూజ జరిపిస్తారు. పూజ జరిపించడం పూర్తవగానే పట్టు వస్త్రాలు తీసుకోండి బసవరాజు గారు అని పంతులు గారు అంటూ ఉంటే మా సిద్ధువే ఆ పట్టు వస్త్రాలు తీసుకొని తనకు కాబోయే భార్య కనిష్క చేతిలో పెడతాడు అని బసవరాజు చెప్తూ ఉంటాడు. ఇక సిద్ధు అప్పుడే బసవరాజుకు కనిపిస్తాడు. ఒరే సిద్ధు ఇలా రారా అని చెప్పి బసవరాజు పిలుస్తూ ఉంటాడు. ఇక సిద్ధు బసవరాజు దగ్గరకు వెళ్ళగానే పక్కనే మునిస్వామి ఉంటాడు. మునిస్వామిని చూసి సిద్ధు ఒక్కసారి షాక్ అవుతాడు. మునిస్వామిని చూసిన సిద్ధు కోపంతో నానా ఇక బయలుదేరదామా అని చెప్పి అంటూ ఉంటాడు. అదేంట్రా మునిస్వామి వాళ్ళు మనల్ని కలవటం కోసం గుడికి వస్తే నువ్వేమో వెళ్దామంటావేంటి అని చెప్పి బసవరాజు అంటూ ఉంటాడు. మునుస్వామి మనల్ని కలవటానికి గుడికి రావటం ఏంటి నానా అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. అవునరా, మునుస్వామి కూతురు కనిష్కకు నీకు పెళ్లి జరిపిద్దాం అనుకుంటున్నాము అని చెప్పి బసవరాజు చెప్తూ ఉంటాడు. మా అందరికీ కూడా మునిస్వామి కూతురు కనిష్క నచ్చేసింది, నీకు కూడా నచ్చితే అమ్మవారి దగ్గర ఉన్న పట్టు వస్త్రాలు తీసుకొని ఆ అమ్మాయి చేతిలో పెట్టరా, మీ ఇద్దరికి నిశ్చితాంబూలాలు పూర్తయిపోయినట్టే అని బసవరాజు చెప్తూ ఉంటాడు. ఇక సిద్ధు అమ్మవారి దగ్గర ఉన్న పట్టు వస్త్రాలు తీసుకొని అటు ఇటు చూస్తూ ఉంటాడు. ఏంట్రా అటు ఇటు చూస్తున్నావు అని బసవరాజు అంటూ ఉంటాడు. ఒక్క నిమిషం ఆగండి నాన్న అని చెప్పి సిద్ధు అంటాడు. ఇక అదే గుళ్ళో తులసి భక్తులందరికీ పులిహార ప్రసాదంగా పెడుతూ ఉంటుంది. అప్పుడు సిద్ధు ప్రసాదం తీసుకోవడానికి వెళ్ళినట్టు వెళ్ళి లైన్లో నుంచొని తులసి చేతుల్లో అమ్మవారి దగ్గర ఉన్న పట్టు వస్త్రాలను పెట్టేస్తాడు. తులసి ఇదేంటి ఇతను నా చేతిలో పట్టు వస్త్రాలు పెట్టాడు అని షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఇక సిద్ధు తులసి చేతుల్లో పట్టు వస్త్రాలు పెట్టడం కుటుంబ సభ్యులంతా కూడా చూసి షాక్లో ఉంటారు. ఇదేంటి కనిష్క చేతిలో పెట్టాల్సిన పట్టు వస్త్రాలు ఆ అమ్మాయి ఎవరి చేతిలోనో పెట్టాడు సిద్ధు అని చెప్పి మునిస్వామి అంటూ ఉంటాడు. ఏమండి ఆ అమ్మాయి ఎవరో కాదండి, మన వియ్యంకులు శ్రీనివాస్ అన్నయ్య గారి పెద్దమ్మాయి అండి అని చెప్పి కామాక్షి చెప్తూ ఉంటుంది. ఏంటి బసవరాజు మమ్మల్ని ఇక్కడికి పిలిపించి అవమానించాలనుకున్నావా ఏంటి అని మునిస్వామి అడుగుతూ ఉంటాడు.
అలాంటిది ఏం లేదు మునిస్వామి, ఎక్కడో పొరపాటు జరిగింది అని బసవరాజు సిద్ధు దగ్గరకు వెళ్ళి, ఒరే సిద్ధు ఏం చేస్తున్నావురా? పట్టు వస్త్రాలు నువ్వు పెట్టాల్సింది మునిస్వామి కూతురు కనిష్క చేతిలోరా, మన వియ్యంకులు శ్రీనివాసు గారి కూతురు చేతుల్లో కాదు అని బసవరాజు అంటూ ఉంటాడు. మన వియ్యంకుల శ్రీనివాస ఎవరినానా అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. అదేరా మన కీర్తి ఆడపడుచురా ఈ అమ్మాయి అని కామాక్షి చెప్తూ ఉంటుంది. ఏంటి మన కీర్తి ఆడపడుచా ఈ అమ్మాయి అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. అవునరా సిద్ధు, నిన్న నిన్ను ఈ అమ్మాయినే కదా నేను పెళ్లి చేసుకోమని అడిగితే నువ్వు ఇంత ఎత్తున లేచి పడ్డావు, ఇప్పుడేమో ఈ అమ్మాయి చేతిలో పట్టు వస్త్రాలు పెట్టావు అని కామాక్షి అడుగుతూ ఉంటుంది. అయ్యయ్యో ఈ అమ్మాయి అని తెలియక అనవసరంగా నోరు జారానే అని సిద్ధు మనసులో అనుకుంటూ ఉంటాడు. ఏంటి సిద్ధు, రాజకీయాన్ని అడ్డం పెట్టుకొని మా పరువు తీయాలనుకున్నారా ఏంటి? నువ్వు మీ నాన్న ఇక్కడికి మా అమ్మాయితో మాటలు ఏర్పాటు చేస్తానని తీసుకొచ్చి వేరే అమ్మాయి చేతిలో పట్టు వస్త్రాలు పెట్టించారంటే మమ్మల్ని అవమానించినట్టే కదా అని మునిస్వామి అంటూ ఉంటాడు. మునిస్వామి నేను చెప్పేది ఒకసారి విను, మా సిద్ధుకి ఏం తెలీదు, క్యాజువల్గానే గుడికి తీసుకొచ్చాను, అనుకోకుండా ఇదంతా జరిగింది అని బసవరాజు చెప్తూ ఉంటాడు. ఒక్క నిమిషం ఆగండి నాన్న, అనుకోకుండా ఏం జరగలేదు, నేను ఈ అమ్మాయిని ఎన్నో రోజులుగా ప్రేమిస్తున్నాను, ఈ అమ్మాయే నాకు కాబోయే భార్య, అందుకనే అమ్మవారి పట్టు వస్త్రాలు ఈ అమ్మాయి చేతుల్లో పెట్టాను అని బసవరాజు చెప్తూ ఉంటాడు. ఒరే సిద్ధు ఏం మాట్లాడుతున్నావురా, కీర్తి అత్తమామలంటే నీకు ఇరిటేషన్ కదా, అలాంటిది వాళ్ళమ్మాయి నువ్వెలా పెళ్లి చేసుకుంటావురా అని బసవరాజు అడుగుతూ ఉంటాడు. నానా అవన్నీ నాకు తెలీదు, ప్రేమించిన తర్వాత శత్రువు కూతురా మిత్రువు కూతురా అని ఆలోచించరని ఇప్పుడే అర్థమైంది, నేను ఈ అమ్మాయినే పెళ్లి చేసుకుంటాను అని చెప్పి అందరి ముందు సిద్ధు చెప్పేస్తాడు. ఆ మాట విని తులసి షాక్ అవుతుంది. ఇక కామాక్షి సిద్ధు మాట విని సంతోషపడుతూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.